భారతదేశంలో మొట్టమొదటిగా హైదరాబాద్లో నయా దందా, నయా ట్రెండ్గా coliving అంటే అమ్మాయిలు అబ్బాయిలు కలిసి కో లివింగ్లో ఉండడం, అంటే ఒకే చోట ఒకే ప్రెమిసెస్లో ఇద్దరు కలిసి ఉండడం. ఇది ఒక నయా ట్రెండ్గా, నయా దందాగా ఉద్భవిస్తోంది. ఇది ఇంకా పూర్తి స్థాయిలో సాంప్రదాయబద్ధంగా ఎవరూ ఆమోదించడం లేదు. అయినా ఈ ఆలోచన నగరంలో యువతలో, ముఖ్యంగా సాఫ్ట్వేర్, IT, ఈ టెక్నికల్ కోర్సుల విద్యార్థులు మరియు ఓపెన్ మైండ్తో ఈ కొత్త జనరేషన్ చాలా ఆసక్తిని రేకెత్తిస్తుంది. coliving స్పేస్లో జెండర్ స్పెసిఫిక్, మగ ఆడ కలిపి మాత్రమే ఉంటారు. కానీ ఇక్కడ మిక్స్డ్ జెండర్ coliving ఇప్పుడే ట్రెండ్గా మారుతోంది. ఈ ట్రెండ్ పెరుగుతోంది. ఆధునిక ఆలోచనలు హైదరాబాద్లో అన్ని రకాలుగా అభివృద్ధి చెందడం వల్ల ఒక కాస్మోపాలిటన్ నగరంగా మారుతున్నందున యువతలో జెండర్ సమానత్వం మరియు సామాజిక స్వేచ్ఛ అవగాహన పెరుగుతోంది. దీంతో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉండడం అనే కొత్త ఆలోచన సర్వసాధారణమవుతోంది. ఒకే ఇంట్లో షేర్డ్ రెంట్ మరియు ఖర్చులు అబ్బాయిలు అమ్మాయిలు కలిసి ఉంటే మరింత తగ్గుతాయి. ఇది ఆర్థికంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ముఖ్యంగా Hitech City, Gachibowli, Cyber City లాంటి ఖరీదైన ప్రాంతాల్లో ఈ coliving కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. భారతదేశంలో మరియు సాఫ్ట్వేర్ కి ప్రధానంగా ఉండే నగరాలైనటువంటి మన హైదరాబాద్లో పాశ్చాత్య ప్రభావం గట్టిగా ఉంటుంది. విదేశాల నుండి వచ్చే IT professionals మరియు గ్లోబల్ కల్చర్కి అలవాటు పడిన యువత coliving, జెండర్ మిక్సింగ్ ను సాధారణంగా తీసుకుంటున్నారు, వెరీ కామన్ గా తీసేసుకుంటున్నారు. ఇది మన ఇండియాలో అయితే ట్రెడిషనల్ గా మనం యాక్సెప్ట్ చేయలేము, కానీ ఇది ప్రస్తుతానికి ఉన్న హైదరాబాద్ లో ఉన్న పరిస్థితి. జెండర్ సపరేటెడ్ ఆధిపత్యం. ఇప్పటికే చాలా coliving స్పేస్లు అమ్మాయిలకు అబ్బాయిలకు విడివిడిగా ఉండేలా డిజైన్ చేయబడ్డాయి. ఇది సాంప్రదాయ భారతీయ సంస్కృతి మరియు భద్రతా ఆందోళన వల్ల వస్తుంది. కానీ మిక్స్డ్ coliving ఆరంభం చిన్న చిన్న స్కేలు స్టార్టప్లు మరియు స్వతంత్ర coliving ప్రొవైడర్లు హైటెక్ సిటీ, మాదాపూర్, బంజారా హిల్స్, మొత్తం సైబర్ సెక్యూరిటీ వంటి ప్రాంతాల్లో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉండేలా స్పేస్లను అందిస్తున్నాయి. ఇది సాధారణంగా స్టూడియో అపార్ట్మెంట్స్ లేక షేర్డ్ హౌస్ రూపంలో ఉంటాయి. వీటికి ఇప్పుడు పాశ్చాత్య యువత, ఇప్పుడున్న జనరేషన్ చాలా అట్రాక్ట్ అవుతున్నారు. సో ఇవన్నీ మరిన్ని వచ్చే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా హైటెక్ సిటీ, గచ్చిబౌలి, IT ఉద్యోగులు ఎక్కువగా ఉండే ప్రాంతాలు కాబట్టి ఈ సైబర్ సిటీకి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు ఎక్కువ ఈ మిక్స్డ్ coliving ఎక్కువ కనిపిస్తోంది. మాదాపూర్, కొండాపూర్, ఎందుకంటే ఇప్పుడు యంగ్ ప్రొఫెషనల్స్, స్టార్టప్ ఎంటర్ప్రెన్యూర్స్ కు ఇది అనుకూలం. బంజారా హిల్స్, జూబ్లీహిల్స్ లగ్జరీ మరియు లిబరల్ coliving స్పేస్లకు ప్రసిద్ధి. హైదరాబాద్లో మిక్స్డ్ జెండర్ coliving ఇప్పుడిప్పుడే నయా దందాగా, నయా ట్రెండ్గా పుంజుకుంటోంది. నగరం మరింత గ్లోబలైజ్ అవుతున్న కొద్దీ ఈ ట్రెండ్ వేగంగా పెరిగే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఎందుకంటే యువత కూడా ఆసక్తి చూపిస్తోంది. ముఖ్యంగా యువతలో ఆధునిక జీవనశైలి ఆకాంక్షలు బలపడుతున్న కారణంగా దీనికి హై డిమాండ్ వస్తోంది. దీనికి సామాజిక ఆమోదం మరియు భద్రతా చర్యలు కీలకం. మొత్తంగా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి coliving హైదరాబాద్లో ఒక ఎమర్జింగ్ ట్రెండ్గా కొనసాగేలా ఉంది. ఇది సాంప్రదాయం మరియు ఆధునికత మధ్య సమతుల్యతను సాధిస్తూ ఎదుగుతోంది. సో ఒకే చోట అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉంటే హ్యూమన్ ఎమోషన్స్ ఎలా ఉంటాయి? దీనికి మన సాంప్రదాయం, మన కల్చర్, మన యొక్క ఇండియన్ సిస్టమ్స్కి విరుద్ధంగా ఈ కో లివింగ్ స్పేస్ నయా ట్రెండ్గా, ఎమర్జింగ్ ట్రెండ్గా అవ్వడం దేనికి సంకేతమో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. Me world is one family, వసుదైక కుటుంబం.